ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీయా?
నా ఉద్దేశం అయితే బీజేపీ రావాలని కోరుకుంటున్నా.
ఎందుకు బీజేపీ రావాలి?
అట్లా అని కాదు, ఎందుకంటే అంత పూర్తి తొమ్మిది లేదు, కానీ బీజేపీతో బాగుంటుంది అనిపిస్తుంది అంతే.
అదే ఎందుకు బీజేపీ రావాలనుకుంటారు మీరు, ఎందుకు కావాలనుకుంటారు?
ఎందుకు అంటే
ఇప్పుడు ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ఉండే, మార్పు కావాలనుకున్నారు తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు పైన కూడా గత ప పది సంవత్సరాల నుంచి మోడీ ఉన్నాడు. ఇప్పుడు ఏమన్నా మార్పు కోరుకుంటుర్రా, మోడీ కావాలనుకుంటుర్రా? ఒకవేళ కోరుకుంటే ఎందుకు కోరుకుంటున్నారు?
మోడీ కావాలనుకుంటున్నాం, ఎందుకంటే అంతకన్నా చెప్పేంత నేను చదువుకోలేదు, కానీ నా దృష్టిలో మాత్రం మోడీ కావాలనుకుంటున్నాను అంతే.
అదే ఆ పాయింట్ ఉంటుంది కదా, మీరు మోడీ ఎందుకు కావాలనుకుంటున్నారు అనేది పాయింట్ ఉంటుంది కదా.
పాయింట్ అంటే నాకు నచ్చినట్టు మీకు నచ్చాలని లేదు కదా, నాకు నచ్చింది అంతే.
సో మీ ఒపీనియన్ చెప్పండి, నా ఒపీనియన్ చెప్పమంటలేను.
నా ఒపీనియన్ అయితే నాకు నచ్చితే బీజేపీ.
సో ఎందుకు మీరు మోడీ కావాలనుకుంటున్నారు? ఏం చేసిండని మోడీ కావాలనుకుంటున్నారు?
అట్లా అంటే నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు, కానీ అంత అభిమానం.
కాకపోతే ఆయనకి అభిమానం అది.
ఓకే చెప్పండి అంకుల్, ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది అంటారు మీరు?
మాకు కాంగ్రెస్ వస్తేనే బాగుంటుందండి.
ఎందుకు కాంగ్రెస్ వస్తే బాగుంటుంది?
ఎందుకంటే కాంగ్రెస్ వస్తే అందరినీ సమానంగా చూస్తుందని. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, గ్యాస్ కానీ పెట్రోల్ కానీ ఏదైనా. కాంగ్రెస్ ఉంటే ఎప్పుడైనా అన్ని రేట్లు దేని మీదైనా తక్కువలో ఉంటాయి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. మోడీ ఏంటంటే చూడటానికి జనాలకి మోడీ మోడీ అంటున్నారు, కానీ కాంగ్రెస్ వస్తేనే ఏదైనా అందరికీ కరెక్ట్గా అందుతుందని నా అభిప్రాయం.
సో ఫిర్ ఏక్ బార్ మోడీ అనేది చాలా మంది అంటారు కదా.
అంటున్నా జనాలు ఆ పిచ్చిలో అంటున్నారు, కానీ ఎప్పుడైనా కాంగ్రెస్సే ఇది చేస్తుందని మా నమ్మకం.
ఓకే, ఇక్కడ ఎట్లా ఉంది ఇప్పుడు? ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎట్లా ఉంది
ఇక్కడ కూడా కాంగ్రెస్కే ఇది ఉంది, తర్వాత బీజేపీ ఉంటుంది.
ఇప్పుడు? ఇక్కడ నుంచి ఇక్కడ etela rajender ఉన్నాడు, గతంలో బీఆర్ఎస్లో ఉండే ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు, సునీత మహేందర్ రెడ్డి ఉంది.
ఇక్కడ కొంచెం బీజేపీకే ఎడ్జ్ ఉన్నట్టు. అవును, బీజేపీకి.
ఓకే, ఎందుకు ఎందుకు అంటే ఈటెల రాజేందరా మోడీయా?
etela rajender మీద ఎక్కువ ఉంది.
ఓకే
ఆయన స్థాని మోడీ అని కాదు, ఈటెల రాజేందర్కి ఇక్కడ కొంచెం అభిమానులు ఎక్కువ ఉంటారు.
ఓకే, సో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి స్కోప్ లేదా?
ఇక్కడ నెక్స్ట్ కాంగ్రెస్కి, బీఆర్ఎస్ మూడో ప్లేస్.
అంతేనా? ఓకే, సో మీకు కాంగ్రెస్లో నచ్చేది ఏంది అంటే ఎందుకు ఇది ఈ పాలసీలు బాగుంటాయి అందుకే కాంగ్రెస్ని కోరు, ఏం నచ్చుతాయి?
ఈ పాలసీలని ఇల్లు బీజేపీ ఏంటంటే మతత్వం మతత్వం మీద ఎక్కువ ఉంది. కాంగ్రెస్ ఏంటంటే ఎప్పుడైనా అన్ని వర్గాలని సమానంగా చూస్తుంది, బీసీలు కానీ ఎస్సీలు ఎస్టీలు అట్లా.
మతం గురించి పట్టించుకోదు కదా అది దాని.
సో కానీ కొన్ని ఈ స్కీమ్స్ ఏదైతే ఇక్కడ ఇచ్చిర్రో సో కొన్ని ఇంప్లిమెంట్ కాలేదు, మైనస్లో ఉంది కొంచెం, ఆ, అంటే ఆ, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
కాంగ్రెస్ మీద ఇంతలోకి ఏం వ్యతిరేకత వచ్చింది?
ఆ, కాంగ్రెస్ మీద ఏ-
ఏం లేదు, ఆహా, ఏం లేదు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆరోపణలు చేస్తూ ఉన్నాయి కాంగ్రెస్ పైన.
చేస్తున్నాయి కానీ వచ్చినాక వాళ్ళు చెప్పిన నాలుగైదు చేశారు, ఇంకొకటో రెండో కదా అవి కూడా చేస్తూ ఉంటున్నారు. ఇంతలోకి మైన మూడు నాలుగు నెలల్లో ఏముంటుంది, వాళ్ళు పదేళ్ళ నుంచి చేసింది ఇది ఉంటుంది కానీ ఏమో.
అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీరు? ఏం పేరు?
మాది వెంకటేష్ సార్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
మేము మన పొద్దుగాల వేస్తే పనికి వస్తాం సార్.
ఓటేవా? వేస్తావు కదా, ఎవరికి వేస్తావు?
వేస్తే ఇక మనకు పని చేసిన వాళ్ళకి వేసుకుంటాం సార్, వేసుకుంది ఏంది.
లాస్ట్ టైం ఎవరికి వేసినావు ఓటు? లాస్ట్ టైం ఏ ప్రభుత్వానికి వేసినావు ఓటు అంటున్నా?
ఎప్పుడు జ్ఞాపకం లేదు సార్, ఎందుకంటే.
జ్ఞాపకం లేదా? ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ ఎవరు ఎవరు గెలిస్తే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
కేసీఆర్.
కేసీఆర్ వస్తారా? కేసీఆర్ గుర్తొస్తున్నా మళ్ళీ మీకు? ఎందుకు
అదే మంచి పని చేసినాడు.
ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తారా కాంగ్రెస్ వాళ్ళు?
ఇంకా తెలియదా నా ఇల్లు ఇస్తే ఇంకా ఇవ్వలే, ఎవరికి ఇవ్వలే, అర్థమైందా?
ఆ, ఆ. సో పైన ఆ, రాహుల్ గాంధీయా మోడీయా, ఏం చెప్తారు?
చే చేదే.